సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమాన్ని అనుసరిస్తున్న వారందరికీ కృతజ్ఞతలు. ఈరోజు అర్జీలోని విషయం, ఇతను టూరిజం శాఖలో బోటు డ్రైవర్గా 13 సంవత్సరం నుంచి పనిచేస్తున్నాను అని చెప్తున్నాడు. ఈ క్రమంలో నేను డీజిల్ దొంగతనం చేశానని నా మీద ఒక ఉన్నతాధికారి కేసు పెట్టాడు. ఈ కేసు వలన నేను నేరం చేయలేకపోయినా నా ఉద్యోగం ఇబ్బందుల్లో పడింది. నా ఉద్యోగం తీసివేశారు. ఈ సమయంలో 18 నెలల నుంచి నా కుటుంబ పరిస్థితి జరుగుబాటు చాలా కష్టంగా ఉంది. కాబట్టి అసలు జరిగిన సంఘటనను విచారించి ఆ ఉన్నతాధికారిపై చర్య తీసుకొని నాకు న్యాయం చేయాలని ఇతను కోరుతున్నాడు. ఇతను అర్జీదారుడు, భట్టిప్రోలు మండలం వెల్లలూరు గ్రామ నివాసి. ఈ అర్జీ ఉపాధి లేనప్పుడు పడే వ్యక్తి మానసిక వేదనను మనకు తెలియజేస్తుంది. ధన్యవాదములు.